ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. లక్షలాది మంది ఉద్యోగార్థులు ఎంతో ఆశగా ఎదురు చూసినటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలై దరఖాస్తు ప్రక్రియ కూడా ముగిసింది. అయితే ప్రభుత్వ, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ స్కూళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ స్కూళ్ళు, గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, జువైనల్ సంక్షేమ విభాగంలో వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు, స్పెషల్ ఎడ్యుకేషన్ ఎస్జిటి పోస్టులకు ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. అలాగే మోడల్ స్కూళ్ళు, సంక్షేమ సొసైటీలో పోస్టులకు మరొక నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ పాఠశాలల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం రెండు వేర్వేరు నోటిఫికేషన్లను రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మూడు లక్షల యాభై మూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సిలబస్ కూడా ఆరు నెలల క్రితమే విడుదల చేసింది. ఈ సిలబస్ను కూడా పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఇక మిగిలింది పరీక్షల నిర్వహణ మాత్రమే. ఈ పరీక్షలు జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు నిర్వహించే పరీక్షలను పూర్తిగా ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు. ఫస్ట్ కమ్ ఫస్ట్ విధానంలో అభ్యర్థులకు పరీక్షా కేంద్రాలు కేటాయించనున్నారు. ఈ క్రమంలోనే మే ఇరవైవ తేదీ నుంచి ఏపీడిఎస్సి మాక్ టెస్టులు అధికారిక వెబ్సైట్లో అందుబాటులోకి రానున్నాయి. అలాగే మే ముప్పై నుంచి ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదు హాల్ టికెట్లు అందుబాటులోకి రానున్నాయి.